ప్రభు అంటున్నాడు, ఈ రాత్రైనా చూసుకో, ఈ రాత్రైనా చూసుకో, ఈ రాత్రైనా నువ్వు గ్రహించగలిగితే ప్రియులారా, దేవుడు నిన్నెంత ప్రేమిస్తున్నాడో, దేవుడు నీ పట్ల ఎంత గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడో, దేవుడు యొక్క ఆలోచనలకు నువ్వెంత దూరంగా ప్రయాణం చేస్తున్నావో ఈ రాత్రి మీరు గమనించగలుగుతారని దేవుని సేవకుడిగా నేను నమ్ముతున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీకు ఒక సేవకుడు ఉన్నాడు, ధర్మశాస్త్రం ఉంది, పరిశుద్ధాత్మ నడిపింపు ఉంది, నువ్వు బోధించబడుతున్నావు. దేవుని వాక్యం చేత నీ జీవితాన్ని దేవుడు ట్యూన్ చేస్తా ఉన్నాడు. కాబట్టి నీ మటుకు శత్రువుని ప్రేమించటం it is very easy, అస్సలు కష్టతరమైంది కాదు, అస్సలు కష్టతరమైంది కాదు. ఎవరికి? ఎవరికి? దేవుని వాక్యము ముందుగా మన ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టాలి. చిత్తవృత్తి అందు మనం ఇష్టపడి మనకు ప్రియులారా అప్పు లేకుండా ఒకడు ఎలాగ జాగ్రత్త పడతాడో, ఎగ్గొట్టోళ్ళ గురించి నేను చెప్పను, అప్పులు ఎగ్గొట్టే వాళ్ళ గురించి నేను మాట్లాడను, వాళ్ళ పరిస్థితులు ఏమిటో నాకు తెలియదు, అది ఇచ్చేటోళ్ళకు పుచ్చుకునేటోళ్ళు తెలుసు. కానీ సాధారణంగా ప్రియులారా ఎవరైనా అప్పు చేస్తే ఏం చేస్తారంటే ప్రియులారా, ఆ రుణం విముక్తులు అవ్వటానికి బంగారాన్నైనా అమ్ముతారు, ఎద్దులనైనా అమ్ముతారు, పల్లెటూర్లలో కోళ్ళు కూడా అమ్మి అప్పు తీరుస్తుంటారు, కోడిగుడ్లు అమ్మి కూడా అప్పు తీరుస్తుంటారు. అంటే వాళ్ళు చిన్న చిన్న పాలో బెల్లమో చక్కెర తెచ్చిన కాడ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకంటే ప్రియులారా చిత్తవృత్తి అందం మనకి ఇష్టపడితే ప్రియులారా మనము మన శత్రువు ఎంతటి వాడైనా సరే ఈ శత్రువు అనేవాడు నా ఆత్మీయ జీవితాన్ని నాశనం చేస్తా ఉన్నాడు. ఈ శత్రువు అనేవాడు ఈ భూమి మీద చేసే నష్టం తక్కువ, పరలోకంలో చేసే నష్టం ఎక్కువ ప్రియులారా. వీడిక్కడ నేనేం చేయలేడు, కానీ వాణ్ణి బట్టి ప్రియులారా వానితో వాడు శత్రుశేషం మన జీవితంలో మిగిలిపోవటం వల్ల వాణ్ణి ప్రేమించలేక వానితో సమాధాన పడలేని నీ ఆత్మీయ జీవితం కూడా వాని వల్లే మార్చబడి వాణ్ణి బట్టి నువ్వు ఈ భూమి మీద విడవబడతావు. విశ్వాసులకి ఆత్మీయులకు శత్రువు అనేవాడు అస్సలు ఉండకూడదు. అందుకే ప్రియులారా జాగ్రత్తగా వ్యవహారాలు చేయాలి, మనం జాగ్రత్తగా మాట్లాడాలి. ఇచ్చుకునే కాడ, పుచ్చుకునే కాడ, తినే కాడ, త్రాగే కాడ, కూర్చునే కాడ, ఇది ఎటుపోయి ఎటొచ్చి నాకు ఏమి ఇబ్బంది కలగ చేస్తుంది అని ప్రియులారా ప్రతి చోట దేవుని పిల్లలమైనటువంటి మనం, మన స్థితి వేరు.
దేవుడు మనకిచ్చిన కృప వేరు, దేవుడు మనకిచ్చిన స్టేటస్ వేరు. కాబట్టి అందరి వలె ప్రియులారా అజ్ఞానంగా మనం ప్రవర్తించకూడదు, అజ్ఞానంగా మనం ఆలోచించకూడదు. ప్రియులారా, నరులు పెట్టే చిక్కుల్లో మీరు పడకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్త పడండి. ఒక మనిషితో సహవాసం చేసేటప్పుడే మీరు ఊహించాలి, భవిష్యత్తులో ఇతడితో ఎటువంటి కష్టాలు రావచ్చు, ఎటువంటి నష్టాలు రావచ్చు, ఎటువంటి ఇబ్బందులు తలెత్తవచ్చు. ప్రియులారా, ముందుగానే నువ్వు వాడిని స్కాన్ చేయాలి. అది జ్ఞానం, అది వివేచన, అది దేవుని పిల్లల యొక్క లక్షణం. ప్రియులారా, ఒక ప్లాన్ ఉండాలి. దేని కొరకు? దేని కొరకు? మనం ఎవరి ఉచ్చులో పడకుండా, ఎవరి చేతికి చిక్కకుండా, ఏది ఎటుపోయి ప్రియులారా ఎవడు మనకు శత్రువుగా మారకుండా ప్రియులారా మనకంటూ ఒక ప్లాన్తో ఈ భూమి మీద బ్రతకాలి. అతి తెలివితేటలకు వెళ్ళి అంతా మంచోళ్ళే అనుకోకండి దయచేసి. మళ్ళీ చెప్తున్నాను, ఈ మనుష్యుడు నమ్మదగినవాడు కాదు. అందుకే నేను ఎవరిని నమ్మను, నమ్మాల్సిన అవసరం కూడా నాకు లేదు. అదేంటయ్యా పాస్టర్ అన్నా అనుకో, అరే నా దేవుడు చెప్పాడే, నాకు అది నేర్పించి పంపించాడు. నేను ఈ ధర్మశాస్త్రాన్ని చదివి అనేకులకు బోధిస్తూ ప్రియులారా చివరికి నేనే దీన్ని పాటించకపోతే నేను ఎంత అజ్ఞానుని, ఎంత అవివేకుని. ఎవరితో ఎంతవరకు ఉండాలనేది దేవుడు నాకు మేరలు చూపిస్తాడు. మేర అంటే సరిహద్దుల్ని. దాన్ని అతిక్రమించి పోయావో నీ మొహం పగిలిపోతుంది. అయ్యో ఆమోసు గారు, ఇక లేచిన కాంచి ఆమోసు గారి గురించి చెప్పటమే, లేచిన కాంచి ఆర్ఏ గారి గురించి చెప్పడమే, ఇక ఇదే వీళ్ళ జీవిత లక్ష్యం. ఫోన్లో అదే, వాట్సాప్లో అదే, మెసేజ్లో అదే, ఫేస్బుక్లో అదే, అంతా ఈ దివాలా కోరుతనమే. ఎవరు నమ్మమన్నాడు నేను వాళ్ళని? అంటే దేవుని వాక్యాన్ని అతిక్రమించి ముందుకు పోయి నువ్వు బాగుపడతా అనుకున్నావా? నువ్వు దేవుని కంటే తెలివి కల్లవాడివా? దేవునికే ఆలోచన చెప్పేవాడా నువ్వేమన్నా? ప్రియులారా, మనం ఎవరి మటంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నిరర్ధకమైన దాసులమట మనం. దేవుని వాక్యం మనం ఎవరు మట అంటే నిరర్ధకమైన దాసులం. వాక్యం చెప్తుంది, మన స్థితిని చెప్తుంది. ప్రియులారా, నేను ఇంత అంత అని అనుకున్నావు అనుకో, ఎక్కడో నీ మాడ పుచ్చి ఎగిరిపోతుంది. ఇక నిన్ను మేము హాస్పిటల్ కలుసుకోవటం కంటే ఇక వేరు చేసేది లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక.